ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు మా కాలనీలో సహస్ర మోదక హోమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ హోమాన్ని పూర్తిగా చూసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాను. స్వామివారి సన్నిధిలో చిట్టి బంగారాలందరూ డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు. ఈరోజు వినాయక స్వామి పూజకు అటెండ్ అయిన వాళ్ళమందరము స్వామికి ముందుగా అభిషేకం చేశాము.
స్వాహ స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నార్జున బృహస్పతి దదాతు. ఓం త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ సర్వృతం వచ్మి సత్యం వచ్మి అవవతు భాత ఆప అవధారాత తం ఆనందమయస్తం బ్రహ్మమయ తం సచో నలో నీలో నమః తం చత్వారి వాక్పదాని తం గుణాత్రీయ తం మూలాధారోస్తోసి నిత్యం తం శక్తిత్రయాత్మకః తం యోగినో ధ్యాయంతి నిత్యం తం బ్రహ్మస్తం విష్ణుస్తం రుద్రస్తం ఇంద్రస్తం అగ్నిస్తం వాయుస్తం సూర్యస్తం చంద్రమా ఆస్తం బ్రహ్మ భూర్భుస్రో ఓం గణాది ఈశ గణేశ విద్యః గణకర్షిః నిత్యుద్గాయత్రీ ఛందః ఏకదంతం తరాస్తం పాశమనస్తో భగవతే పురుషాత్ పరం ఏవ ధ్యాయసి యోగి యోగిరః భద్రం దదాతో భద్రభే వశేమదేవహితం యదాయుః స్వస్తి శాంతి. ఓం నమస్తే మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. యదస్రజాన్ అశ్వపూర్వామృతాం కాసో అస్మితామిహిరం తర్పయంతే చంద్రాం ప్రభాసాం యశస్య జలంతిం శాం తాం పద్ధని ఫలాని తపసానుదంత మాయా స్మిన్ జాత వేదో మమావహ ఆభ్యాం పుష్కరి యస్యామిహిరణ్యం ప్రాభూతంగా బోధానందకర్తమచ్చేవాచికృతే విశ్వతః ఉషాయస్తే తయం పుత్ర సౌఖ్యం లభామ్యహం అశ్వధాయీ గోధాయీ ధనధాయీ మహాధనే పురం మే దూషితాం గోరజన్ ప్రజానాం భవసి మాతా ఆశానాం సూర్యాభాం పద్మప్రియే పద్మని పద్మహస్తే పద్మాలయే పద్మతలాయ తాక్షీ విశ్వప్రియే విష్ణు గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం శిరసాం వందే ముకుంద ప్రియాం సిద్ధిలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సర్వలక్ష్మీ సరస్వతే శ్రీలక్ష్మీ వరలక్ష్మో సర్వదా నీళ్ళు పరాంకుశైపాశాముద్రకరేణవంతం బాలార్కకోటి ప్రభాం త్రినేత్రం భజమేహం జగదీశ్వరం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబ
జై బోలో గణేష్ మహారాజ్ కి గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి. ఎస్.
ఈశ్వరీగం సర్వభూతానాం త్వామియోపక్వై శ్రీం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం అవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం విందేయం గామశ్వపూర్వాసనం అశ్వపూర్వావ్రతపథ్యాం మస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపక్వై శ్రీం మహాదేవ జూషితాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారాం మాధ్వాకరీర శివతరాయ చ నమో జ్యేష్ఠాయ చ నమో కనిష్టాయ చ నమో ప్రగల్భాయ చ నమో ఏమ్యాయ చ నమః క్షేమ్యాయ చ నమో నమః. భద్రం దదాతో భద్రం కర్ణే పశ్మియామ దేవాః భద్రం పశ్యేమాక్షర్యత్రాः శ్రీరంగైः సుష్ఠువాగురభిः వశేమ దేవహితం యతాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి న పూషా విశ్వవేదాः స్వస్తి నార్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతి దదాతు.
పంతులు గారు ఇక్కడ అభిషేకం నిర్వహిస్తున్నారు. మరో పక్క పిల్లలందరూ ఇక్కడ డ్రాయింగ్ కాంపిటీషన్కి ప్రిపేర్ అయ్యి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది competition.
Shanti Shanti Shanti.
Hope they all win. స్వామివారి అభిషేకం చేస్తారు కదా, అభిషేకం తిలకం బొట్లు అందరూ చక్కగా పెట్టుకున్నారు పిల్లలందరూ, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరి హోమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. చూస్తుర్రా మా కార్తీక్ ఎంత బ్యూటిఫుల్ ఐడియా చేసిండు. కుంకుమార్చన నిర్వహిస్తారు మంగళవారం రోజు. అయితే కుంకుమార్చనకి ఎవరైతే అటెండ్ అవుతారో వాళ్ళందరికీ శ్రీచక్రం ఉన్న అమ్మవారిది ఇది కాయిన్ ఇస్తారంట చూడండి. Wow, such a beautiful thought కదా, వెరీ నైస్. అందరు తప్పకుండా అటెండ్ కావాలి.
ఈరోజు వినాయకుని మండపం దగ్గర స్వామివారి పూజ కన్నుల పండుగగా నిర్వహించబడింది. ఓ పక్క అభిషేకము, మరోపక్క స్వామివారి పూజ, మరోపక్క పిల్లలు డ్రాయింగ్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరోవైపు పెద్దవాళ్ళు, ఆడవాళ్ళందరూ లలితా సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తున్నారు వీళ్ళంతా. మరోపక్క వంటలు చేస్తున్నారు భక్తుల కోసము. మరోపక్క హోమం స్టార్ట్ అవుతుంది కొద్దిసేపట్లోనే. సహస్ర మోదక హోమాన్ని నిర్వహిస్తున్నారు ఈరోజు మా కాలనీలో. సౌగంధికల సత్కచ కురువింద మనిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహ తోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్నీనాబలోచన యుగలీభూత తపనోడుపమండ లోక కల్పిత శ్రీగ విఘ్న యంత్ర ప్రహర్షకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సపండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరనేత్రాగ్ని సంతప్త కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ రాగ మదని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహ నిర్లోపాలోపనాశిని నిస్సంశయ సంశయ బాధ నిర్భేద.
నారాయణాయ స్వమాధవాయ స్వ గోవిందాయ నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః. ఉపాత్త క్షేత్రారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థో ప్రదేశే శాలీవానిషిక బౌద్ధావతారే అస్తు శ్రీ వినాయక మండపే మధ్యస్మిన్ వర్తమాన వ్యవహారచాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువే భాద్రపద మాసే శుక్లభ్యో నానానామేభ్యో సకల కుటుంబానాం అనండి. మమ వంశ గోత్ర
అది ఇక్కడ ఇచ్చేయండి. అగిపెట్టి అగిపెట్టి కదా.
ప్రసన్నో భవ వరదో దివాయాత్. ఇది నాకే శరీరం మీద మాత్రం పడరాదు. ఇలా ఈ విధంగా గోముఖాకారంలో పంతులు గారు నెయ్యి వేస్తుంటారు, మీరు వేస్తూ ఉండాలి. అవి తర్వాత చెబుతారు. గణానాన్వా గణపతి గుంగవామహే గవింగవీరాముపవష్టివస్తవన్న జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శుభ్వన్నోర్భిస్సేసాంగ స్వాహ. గణపతి గుంగవామహే గవింగవీరాముపవష్టవస్తవన్న జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శుభ్వన్నోర్భిస్సేసాంగ స్వాహ. ఓం గణానాన్వా గణపతి గుంగవామహే గవింగవీరాముపవష్టవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శుభ్వన్నోర్భిస్సేసాంగ స్వాహ.
సర్వం జగదిదం తత్తో జాయతే సర్వం జగదిదం తత్తిష్టతే సర్వం జగదిదం జాయతే నీలం భూమిరాపో నలో నీలో నవ స్వాహా. తం చత్వారి వాక్పదాని తం గుణాత్రయాతీతః తం భావత్రయాతీతం దేహత్రయాతీతః తం కాలత్రయాతీతః తం మూలాధారోస్తోసి నిత్యం స్వాహా. తం శక్తిత్రయాత్మకం యోగినో ధ్యాయంతి నిత్యం తం బ్రహ్మస్తం విష్ణు.
ఇప్పుడు ఓకే. హాయ్ హాయ్ హలో. వీళ్ళందరూ అందరికీ ప్రసాదాలు తయారు చేస్తున్నారు. అరుణ గారు ఇప్పుడేనండి. హాయ్. అగో అక్కడ అయ్యగారు చేస్తున్నారు. రేణుకాంటి రేణుకాంటి రేణుకాంటి. హలో హలో అమ్మ. హాయ్ అమ్మ. వీళ్ళందరితో పాటు కూడా ఇక్కడే ఉన్నా. ఇంకొకటి వస్తుంది. ఇది వేసేసేయ్. ఈమెనే అందరికి lovely lovely person, lovely person. ఇక బొగాన్ చూపి, బొగాన్ కూడా చూపియాలా? మిక్సీ అయ్యింది. ఇప్పుడు అక్కడ అందిస్తున్నారు అనమాట వీళ్ళు. Hi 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 hi. వాళ్ళు మిక్సీ పడుతున్నారు. వీళ్ళు ఇక్కడ ఇన్ఛార్జ్. ఇవన్నీ మసాలాలు ఏమేమి కావాలో వీళ్ళు అందిస్తున్నారు.
కూడా ఈ గణేష్ ఉత్సవాలలో ఉన్న వాళ్ళ కమిటీ వాళ్ళందరూ కూడా భగవంతుడికి గణేశుడికి భోజనం పెట్టుకోవాలనుకున్నారు. ఏం చేశారు ఈరోజు? సహస్ర మోదకాలు తయారు చేసుకున్నారు. వాళ్ళ సహస్ర మోదకాలు ఆ వినాయకుడు తినాలి, భోజనం చేయాలి. ఎట్లా చేయాలి? అగ్ని ద్వారా. హుతాసనే వినియోగ. హుతమైనది భగవంతునికి చెందుతుంది. ఆ స్వాహాదేవత నోరు తెరుచుకుంటుంది. మనం సంకల్పం చెప్పుకున్నాం కదా, ఫలానా దగ్గర మేము హోమం చేస్తున్నాము, క్షేమంగా స్థైర్యంగా ధైర్యంగా మా ఇంటి అన్ని కల్పించాలని. ఆ యొక్క దేవత గణపతి దేవత పోయిస్తుందట. మీరు వేసిన అవిసంతా వేసి ఫలానా గోత్రం వాళ్ళు ఫలానా వాళ్ళు ఇక్కడ హోమం చేస్తున్నారని చెప్పేసి తన నుంచి ఆ మీరు కోరుకున్నదంతా కూడా తెచ్చి మళ్ళీ అగ్నిలో వేస్తుంది. స్వాహాదేవత పని అది. దేవతా సమేత అంగారగ్రహాయ స్వాహా.
అందరూ చేసారా?
ఓం సప్తతే అగ్ని సప్త జిహ్వాని సప్త హోత్రాణి స్వాహా. ఓం గణానాం త్వా గణపతిగం గవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిః సీదసాదనం స్వాహా. పూర్ణాహుతి ముత్తమాం జ్యోతిః వై పూర్ణాహుతే వేయండి స్వాహా.
వెళ్తుంది వెళ్తుంది అందుకుంటే ఏమంటే కర్రతో జరపండి.
అందరు పట్టండి, పట్టియండి సార్.
అట్లా పెడితే అందుకే మధ్యలో హోల్ చేయమని ఇందాక నేను.
కార్తీక్,
అందరూ చేయండి.
ఆ పట్టించి
ఏమండి గురువు గారికి అట్లా ఏముండదు.
చేతులు కాలుతాయి, ఇద్దరు పైకి పట్టుకోండి. వసోద్ధారా ఉత్తమాన్ జ్యోతిః why వసోద్ధారా why పూర్ణాహుతే. పక్కన కొబ్బరికాయ తీసుకోండి. కొబ్బరికాయలు ఉన్నాయా? ఆడు.
తస్మాత్
కారుణ్యభావేన
రక్షో గణాధిపో రక్ష రక్షోగ్నేశ్వర ఆత్మత్ర నమస్కారాన్ని సమర్పయామి.
ఇప్పుడు వెళ్ళేస్తాం.
హిరణ్యపాత్రం వదో పూర్ణం దదాతే సంహేన సారి ఏకదా బ్రాహ్మణముపహరతి ఏకదేనేజమానస్య ఆయుస్తేజో దధాత్యం శ్రీరస్తు నిత్యమంగళాని ముందు సంతతం శ్రీరస్తు సన్మంగళాని ముందు అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమో నమః. భగవయామి.
ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్న మీ అందరిపై ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.